తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర పోలీస్ శాఖలో కీలక మార్పులు చేపట్టింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ డీజీపీగా శివధర్ రెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్ ఐపీఎస్ అధికారిగా ఉన్న శివధర్ రెడ్డి ప్రస్తుతం రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తున్నారు. అక్టోబర్ ఒకటిన తెలంగాణ డీజీపీగా శివధర్ రెడ్డి బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రస్తుత డీజీపీ జితేందర్ ఈ నెలాఖరున పదవి విరమణ చేయనుండటంతో ఆయన స్థానంలో శివధర్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. హైదరాబాద్లో జన్మించిన శివధర్ రెడ్డి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తులేకలాన్ గ్రామానికి చెందినవారు. ప్రైమరీ స్కూల్ నుంచి ఉన్నత విద్య వరకు హైదరాబాద్లో చదువుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పూర్తి చేసి కొంతకాలం అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత సివిల్ సర్వీస్ క్లియర్ చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇండియన్ పోలీస్ సర్వీసులోకి ప్రవేశించారు. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళంలో భాగంగా యునైటెడ్ నేషన్స్ మిషన్ ఇన్ కోసావోలో కూడా శివధర్ రెడ్డి పనిచేశారు. ఇక తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం, రాష్ట్ర పోలీస్ శాఖలో కీలక మార్పులు. తెలంగాణ డీజీపీగా శివధర్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ నియామకానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్లో అందిస్తారు. రత్నకుమార్,
తెలంగాణ నూతన డీజీపీగా ప్రస్తుతం ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేస్తున్నటువంటి బి శివధర్ రెడ్డిని తెలంగాణ ప్రభుత్వం నియమించింది. కొద్దిసేపటి క్రితమే శివధర్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా డీజీపీగా నియామక పత్రాన్ని అందుకోవడం జరిగింది. ఇక ఈ నెలాఖరున ప్రస్తుతం డీజీపీగా పనిచేస్తున్నటువంటి జితేందర్ రిటైర్ అవు కాబోతున్నారు. ఆయన ప్లేస్ లోనే అక్టోబర్ ఒకటవ తారీఖు నుంచి శివధర్ రెడ్డి తెలంగాణ డీజీపీగా బాధ్యతలు నిర్వహించబోతూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఆ ఇంటెలిజెన్స్ చీఫ్ గా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఐపీఎస్ బ్యాచ్ కు చెందినటువంటి సీనియర్ పోలీస్ అధికారి శివధర్ రెడ్డి. ఆయన స్వత స్వతరం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పెద్దతుండ్ల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. మాటలో చెప్పాలంటే ఆయన హైదరాబాద్కి లోకల్ వ్యక్తిగా ఆ పేర్కొనవచ్చు. మరోవైపు ఆయన ఉస్మానియా యూనివర్సిటీలోనే ఎల్ఎల్బి ఉస్మానియాలో ఎల్ఎల్బి వరకు ఆయన విద్యను అభ్యసించారు. సో ఆ సీనియర్ ఐపీఎస్ అధికారిగా ఎన్నో టాస్క్లను కంప్లీట్ చేసినటువంటి వ్యక్తిగా శివధర్ రెడ్డికి పేరు ఉంది. మరోవైపు ప్రస్తుతం చాలా కీలకమైనటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ప్రస్తుతం చీఫ్ గా ఆయన చాలా సక్రమంగా రన్ చేస్తున్నారన్నటువంటి ఉద్దేశం. మరోవైపు అటు డీజీపీగా సీనియర్ గా ఉన్నటువంటి శివధర్ రెడ్డికి డీజీపీగా అవకాశం ఇస్తే తెలంగాణలో ప్రస్తుతం ఆ లా అండ్ ఆర్డర్ పరమైనటువంటి సమస్యలు అనేవి రాకుండా వాటిని తగ్గించడంలో చాలా కీలక పాత్ర పోషిస్తారు అన్నటువంటి నమ్మకంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన్ను తెలంగాణ ప్రభుత్వం డీజీపీగా నియమిస్తూ కూడా ఉత్తర్వులను జారీ చేసింది. ఇక అక్టోబర్ ఒకటి నుంచి ఆయన తన బాధ్యతలను చేపట్టబోతూ ఛార్జెస్ ను తీసుకోబోతూ ఉన్నారు. వర్క్ లో ఇనిషియల్ గా పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది కాలంలో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఏఎస్పీగా ఆయన అనకాపల్లి, నర్సీపట్నంలో పనిచేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల నుంచి రెండు వేల ఏడు వరకు ఎస్పీగా ఆయన ఎస్పీ నల్గొండకు ఎస్పీగా పనిచేశారు. అలాగే Srikakulam, Nellore, Guntur జిల్లాల్లో పనిచేయడం జరిగింది.
Right
చాలా సీనియర్ అధికారిగా పేరున్నటువంటి అటు శివధర్ రెడ్డి అక్టోబర్ ఒకటి నుంచి తెలంగాణ డీజీపీగా విధులు నిర్వహించబోతున్నారు.
right thank you Ratna Kumar.